మరో BreakingNews చూస్తున్నాం. కూటమి ప్రభుత్వ పాలనలో వ్యవసాయ రంగాన్ని పండుగలా చేస్తూ ఉన్నామని మంత్రి నాదెండ్ల మనోహర్ హర్షం వ్యక్తం చేశారు. ఇక ఆంధ్రప్రదేశ్ లో రైతులను మోసం చేసింది కేవలం జగన్ మాత్రమే అని ఆయన ఆరోపించారు. రైతుల గురించి మాట్లాడే అర్హత జగన్ కోల్పోయారని అన్నారు. రైతుల నుంచి ధాన్యం కొనుగోలు చేసి 72,000 కోట్ల రూపాయల బకాయిలను రైతులకు చెల్లించకుండా వదిలేసి వెళ్లారని మండిపడ్డారు. గత ప్రభుత్వ అసమర్థత వల్లనే రైతులకు ఇబ్బందులు కలిగాయని, మిల్లుల దగ్గర జరిగే దోపిడీ గురించి వైఎస్ఆర్సీపీకి తెలియదా అని సూటిగా ప్రశ్నించారు. తుఫాను సమయంలో రైతును ఆదుకునేందుకు బయటకు వచ్చి కనీసం పొలంలో దిగడానికి కూడా గత సీఎం ఇష్టపడలేదని విమర్శించారు. గత ప్రభుత్వంలో 9 నెలలు రైతుకు డబ్బులు ఇవ్వకుండా తెప్పించుకున్నారని గుర్తు చేశారు.
అందించండి. రైతాంగాని కోసం మీరు క్షేత్రస్థాయిలో వాళ్ళని ఆదుకునే విధంగా, ఒక భరోసా కల్పించే విధంగా మీ ఫోర్కాస్టింగ్లో కానివ్వండి, ధాన్యం కొనుగోలు విషయంలో కానివ్వండి, రైతు సహాయ కేంద్రాల్లో సిబ్బందిని కానివ్వండి, ఎప్పటికప్పుడు అలర్ట్ చేస్తూ అద్భుతంగా పనిచేశాం. మీరు ఎక్కడ ఉన్నారు? గతంలో మీ పరిపాలన చూసాం కదా. తుఫాన్ వచ్చిన తర్వాత చాలా తాపిగా మీకు నచ్చిన సమయంలో బయటకు వచ్చి, అది కూడా ఎర్ర తివా చేయించుకుని, ఒక స్టేజ్ కట్టించుకుని, కనీసం రైతు కష్టపడి నష్టపోయిన పొలంలో కూడా మీరు అడుగు పెట్టలేదు. మీరు ఈరోజు మాట్లాడుతున్నారు. మేము టార్పాలిన్ ఇచ్చాం మొట్టమొదటిసారి ఉచితంగా. 50,000 టార్పాలిన్ సిద్ధం చేసి ఆర్టీజీఎస్ ద్వారా మాకు వస్తున్న సమాచారాన్ని బేస్ చేసుకుని ప్రతి రైతు సహాయ కేంద్రంలో కనీసం 25 నుంచి 30 టార్పాలిన్లు ఎక్కడైతే వర్షపాతం నమోదవుతుందనే సమాచారం మాకుందో అక్కడ డబుల్ కూడా ఇచ్చాం. 50 టార్పాలిన్లు కూడా ఇచ్చాం. 50,000 టార్పాలిన్లు మొట్టమొదటిసారి రాష్ట్ర చరిత్రలో రైతాంగాన్ని ఆదుకోవడానికి ఉచితంగా ఇచ్చాం. అది మర్చిపోతారు. ధాన్యం కొనుగోలు అనేది ఒక పవిత్రమైన ప్రక్రియ. రైతుకు ఒక భరోసా నింపడమే కాకుండా ప్రభుత్వం పైన ఒక నమ్మకం తీసుకొచ్చాం కాబట్టి మీ ప్రభుత్వానికి మా ప్రభుత్వాన్ని రైతులు పోలుస్తున్నారు. 9 నెలలు తిప్పారు మీరు డబ్బులు ఇవ్వడానికి. 9 నెలలు 4 గంటల్లో మేము డబ్బులు వేస్తున్నాం వాళ్ళ ఖాతాలోకి.
ఎప్పుడైనా చేయగలిగారా మీరు? ఈ రోజుకి 3,350 కోట్ల రూపాయలు రైతుల ఖాతాలోకి మేము 24 గంటల్లోపే గర్వంగా చెప్తున్నా నేను డిపాజిట్ చేయగలిగాం. అంత పారదర్శకంగా, నిజాయితీగా వ్యవసాయ రంగాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా కాపాడుకుంటూ, అది కేవలం ప్రభుత్వ పరంగా కూడా కాదు, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు మీరు విమర్శించారు కాబట్టి నేను చెప్తున్నాను ఈ విషయం. ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు ఆ రోజున ప్రభుత్వం అందించిన సమాచారమే కాకుండా పార్టీ పరంగా కూడా మా పార్టీ నాయకులందరూ కూడా అప్రమత్తం చేసి మీరు ప్రతి రైతుని కాపాడే విధంగా, ఆదుకునే విధంగా క్షేత్రస్థాయిలో అందుబాటులో ఉండి తుఫాను వచ్చినప్పుడు ఏ విధంగా సహాయ కార్యక్రమాల్లో పాల్గొనాలో వాటిపైన జనసేన పార్టీ నిలబడింది. ఆ రోజున ప్రతి సందర్భంలో నిలబడతాం. అసలు మీరెక్కడ ఉన్నారు? అసలు ఏ ప్యాలెస్లో ఉన్నారో నేను ప్రశ్నిస్తున్నాను. అటువంటి సందర్భాల్లో రాజకీయాల్లో మనందరికీ బాధ్యత ఉంటుంది. రైతుకి పార్టీ ఉండదు, రైతుకి కులం అసలే ఉండదు.